హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. మనలో చాలామంది దయ్యాలు, భూతాలు, ప్రేతాలు ఉన్నాయా లేక మన ఊహ మాత్రమేనా అని అడుగుతుంటారు. కానీ ఈరోజు సంఘటన విన్న తర్వాత మీరే నిర్ణయించాలి, అది కేవలం ఊహ మాత్రమేనా లేకపోతే నిజంగానే జరిగిందా. ఈరోజు మనం వింటున్నది ఒకతను ఎదుర్కొన్న నిజమైన సంఘటనలు. ఒకటి రెండు కాదు, అతని జీవితమంతా వెంటాడిన అనుభవాలు. పేరు రాము. రాము చూసిన దాన్ని మర్చిపోలేకపోయాడు. అతని వెంట ఎప్పటికీ వదిలిపెట్టని ఒక నీడ తిరుగుతూ ఉంది. ఇప్పుడు మనం అది ఎలా మొదలైందో తెలుసుకుందాం. రాము ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో ఒక సాధారణమైన రైతు. రాత్రిపూట పొలాల్లో గస్తీ కాయడం, పశువులను చూడడం తన రోజువారీ పని. అయితే ఒక రోజు రాత్రి 10 గంటల సమయం. గ్రామం నిశ్శబ్దంగా ఉంది. కుక్కలు అరుస్తున్నాయి. రాము తన పశువులను తెచ్చుకోవడానికి బయటికి బయలుదేరాడు. రోజూ నడిచే దారి కాకుండా ఆ రోజు వేరే దారిలో వెళ్ళాడు. ఆ దారిని గడ్డి దారి అని ఆ ఊర్లో వాళ్ళు పిలుస్తుంటారు. రాము ఆ దారిలో ఒంటరిగా నడుస్తున్నాడు. ఒకవైపు వేప చెట్లు, ఒకవైపు గడ్డి మైదానం. చంద్రుడు కూడా మబ్బుల్లో దాగున్నాడు. రాము నడుస్తున్నాడు. రాము కళ్ళు ఆ గడ్డి దారి మీదే. కానీ ఒక్కసారిగా వెనుక నుండి అడుగుల శబ్దం. ఆ శబ్దానికి రాము ఆగాడు. రాము తన అడుగులు ఆపడంతో ఆ అడుగుల శబ్దం కూడా ఆగిపోయింది. ఎవరైనా ఉన్నారా అని పిలిచాడు. కానీ ఎలాంటి సమాధానం లేదు. మళ్ళీ నడవడం మొదలుపెట్టాడు. మళ్ళీ అదే శబ్దం. గుండె వేగంగా కొట్టుకుంటుంది. వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కానీ ఒక వేప చెట్టు పక్కన ఏదో పొడవాటి ఆకారం కదులుతున్నట్టు అనిపించింది. తను పశువుల దగ్గరికి వెళ్ళగానే ఎద్దులు, ఆవులు అన్నీ భయంతో బెదిరిపోతున్నాయి. వాటి కళ్ళల్లో కనిపిస్తున్న భయం రాము గుండెల్లోకి దిగింది. అప్పుడు రాము స్పష్టంగా చూశాడు. తలలేని నీడ చెట్టు దగ్గర నుండి పొడవుగా లేచి కాసేపు ఊగి ఊగి ఆ గడ్డి మైదానాల్లోకి వెళ్తూ నెమ్మదిగా మాయమైంది. పశువులు కూడా కాస్త శాంతించాయి. రాము ఊపిరి పీల్చుకున్నాడు. రాము జీవితం ఇక మామూలుగా ఉండదని ఆ క్షణంలోనే తేలిపోయింది. కొన్ని రోజుల తర్వాత రాము తన బంధువు ఇంటికి పెళ్లికి వెళ్ళాడు. ఆ రోజంతా సంతోషంగా గడిపాడు. కానీ తిరిగి ఇంటికి వచ్చే సమయానికి అర్ధరాత్రి దాటింది. గ్రామానికి చేరుకోవాలంటే శ్మశానం దాటాలి. రాముకు ఒక్కసారిగా ఆ రోజు రాత్రి జరిగిన సంఘటన గుర్తుకొచ్చి భయం వేస్తుంది. ఆ రోజు ఏమో అలా కనిపించిందని, దయ్యాలు భూతాలు ఉండవని తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. అక్కడి నుండి బయలుదేరాడు. శ్మశానం దగ్గరికి రాగానే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. చెట్లు కదలట్లేదు. కాస్త దూరంలో మంత్రాల శబ్దం వినిపిస్తుంది. రాము భయంతో ఆగిపోయాడు. ఎవరో పెద్ద స్వరంతో మంత్రాలు చదువుతున్నారు. అతని తల ఆ స్వరం వైపు తిరిగింది. అక్కడ ఒక పొడవాటి ఆకారం నిలబడింది. చేతిలో కొబ్బరికాయ పట్టుకొని తలలేని శరీరం ఊగుతూ తిరుగుతుంది.
దయ్యం దయ్యం అని కేక వేయాలనుకున్నాడు. గొంతులో నుంచి శబ్దం రావట్లేదు. క్షణం తర్వాత ఆ సరకట అతని వైపు మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. రాము పాదాలు వణుకుతున్నాయి. బలహీనంగా పరిగెత్తుతూ ఇంటికి చేరుకున్నాడు. ఆ రాత్రి నుంచి 3 రోజుల వరకు తీవ్రమైన జ్వరంతో పడుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. రాము తను చూసిన దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఒక రాత్రి అతను కలలో చూశాడు. కలలో ఒక తెల్ల చీర కట్టుకున్న స్త్రీ ఇంటి ముంగిట కూర్చుంది. ఆమె జుట్టు భుజాలపై పడి ఉంది. ముఖం స్పష్టంగా కనబడట్లేదు. ఆమె నెమ్మదిగా తలను పైకెత్తి రాము కళ్ళల్లోకి చూస్తూ నిన్ను వదిలిపెట్టను అని అంటుంది. రాము ఒక్కసారిగా నిద్రలోంచి లేశాడు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. కానీ ఇంటి గుమ్మం దగ్గర ఏదో స్త్రీ వాసన ఇంకా ఉందని అతనికి అనిపించింది. తను గ్రహించాడు అది కల మాత్రమే కాదని. కొన్ని రోజుల వరకు ఏదో ఒక సంఘటన రాముతో జరుగుతూనే ఉండేది. ఒకరోజు రాత్రి పంటకు నీళ్లు పెట్టడం కోసం పొలానికి వెళ్ళాడు. పొలంలోకి నీళ్లు మళ్లించి పొలంలోనే ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒక్కసారిగా అతని చెవి దగ్గర రాము అని ఎవరో పిలిచారు. లేచి చూశాడు, ఎవరూ లేరు. కానీ గాలి ఒక్కసారిగా వేగంగా వీస్తుంది. రాము చూపు పొలం మడి వైపు వెళ్ళింది. ఆ మడిలో నీళ్లతో అలలు లేస్తున్నాయి. నీళ్లు మడిలో నుంచెల్లి పైకొచ్చి ఒక స్త్రీ ఆకారం ఏర్పడింది. రాము అది చూసిన తర్వాత భయంతో ఇంటి వైపు పరిగెత్తాడు. ఇంటికి వెళ్లే దారిలో మళ్ళీ ఆ తలలేని మొండెం ఇంటి వరకు వెంబడించింది. ఎలాగోలా ఇంటి వరకు చేరుకున్నాడు. ఆ తర్వాత రాము రాత్రిపూట పొలంలో ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళలేదు. కొన్ని రోజులకు ఇంట్లో కూడా రాముకు భయం వేస్తుంది. రాము భార్య కూడా రాము చేసే వింత వింత ప్రవర్తనలను చూసింది. రాము నిద్రలో భయపడడం, నిద్రలోనే నవ్వడం ఇవన్నీ రోజు రాత్రి రాము వాళ్ళ భార్య చూసేది. చూసి చూసి ఒక రోజు రాముతో చెప్తుంది, రాము, నువ్వు నిద్రపోతున్న సమయంలో నిద్రలోనే నవ్వుతుంటావు, భయపడుతుంటావు. నీ వెనకాల ఏదో ఒక నీడ నిలబడి ఉంటుంది నువ్వు నిద్రలో అలా చేస్తున్నప్పుడు అని రాము భార్య రాముతో చెప్తుంది. అప్పుడు రాము ఇలా అంటాడు, నాకు కలలో ఒక తలలేని మొండెం కనిపిస్తుంది. నేను ఆ సరకట మొండాన్ని పొలానికి వెళ్లే దారిలో చూశానని, అప్పటి నుంచి నాతో ఏదో ఇలా అవుతుందని రాము తన భార్యతో చెప్తాడు. ఇన్ని రోజులు నాకొక్కనికి కనబడేది ఇప్పుడు ఇంట్లో కూడా కనిపిస్తుంది. ఇక నేను ఎక్కువ రోజులు బతకనేమో అంటూ ఏడుస్తున్నాడు. ఇదంతా విని రాము భార్య, నువ్వేం బాధపడకు, మనం ఏదో ఒకటి చేద్దాంలే అని నచ్చజెప్తుంది. కొన్ని రోజులు గడిచాయి. రోజు రోజుకి రాము ముఖం కాంతిని కోల్పోతుంది. అతడు అనారోగ్యంతో బలహీనంగా మారిపోయాడు. ఒక వర్షపు రాత్రి ఇంటి ముందు వేప చెట్టు దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్టు కనిపించింది. రాము ధైర్యం చేసి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే మళ్ళీ అదే సరకట.
ఈసారి ఆ సర్కట మొండెం తన రెండు చేతులలో తన తలను పట్టుకుని ఉంది. కళ్ళు ఎర్రగా వెలుగుతున్నాయి. రాము ధైర్యం చేసి అడిగాడు, ఎవరు నువ్వు, నన్ను ఎందుకు వెంటాడుతున్నావని. అప్పుడు ఆ మొండెం లేని తల రాము దగ్గరికి వచ్చి చెవిలో ఒక మాట చెప్పింది. నేను నిన్ను ఎప్పటికీ వదలను, నువ్వే నా బలి అంటూ ఆ తల చెప్తుంది. నన్ను వదిలిపెట్టు అంటూ రాము గట్టిగా అరుస్తున్నాడు. అంతే, ఆ తల ఆ మొండెం రెండు ఒక్కసారిగా మాయమయ్యాయి. రాము ఇంట్లోకి వచ్చాడు. ఇంట్లోకి రాగానే రక్తపు వాంతులు, విరోచనాలు. ఇదంతా రాము వల్ల ఆవిడ చూస్తుంది. ఆమె అప్పటికే ఒక తాంత్రికుని మాట్లాడింది. ఆ తాంత్రికుడు వచ్చి వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ తాంత్రికుని తీసుకుని ఇంటికి వస్తుంది. తాంత్రికుడు ఇంటికి వచ్చాక తాంత్రిక పూజలు చేస్తాడు. పూజలు, హోమాలు, యజ్ఞాలు చేసి రాము నడుముకు ఒక యంత్రం కడతాడు. ఇక నువ్వు ఈ ఊర్లో ఉంటే బతకడం చాలా కష్టం. ఒక్కసారి ఆ సర్కట మొండాన్ని చూస్తే రక్తపు వాంతులు చేసుకుని చనిపోతారు. ఇప్పుడు నేను నీకు తాయిత కట్టాను కాబట్టి నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చెప్తాడు. ఇక చేసేదేం లేక రాము తన కుటుంబంతో ఆ ఊరిని వదిలిపెట్టి వేరే ఊరికి వెళ్ళిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా నిజమైన దయ్యం సంఘటనలుంటే స్క్రీన్ పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.